ఉప్ప నూతన మండలంగా ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం స్పందించి తక్షణం ఉప్ప మండలంగా ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం స్పందించి నూతన మండలంగా ఉప్పగా ఏర్పాటు చేయాలి. అధికారులు స్పందించి ఉప్ప నూతన మండలంగా ఏర్పాటు చేయాలి. అధికారులు స్పందించి ఉప్ప నూతన మండలంగా ఏర్పాటు చేయాలి.
ఓకే సార్, సరిపోతుంది సార్.
ఓకే, ఉప్ప ఏరియా ప్రజలు న్యాయమైన కోరికను తీర్చాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతం ఉప్ప తదితర ప్రాంతాల్లో పదిహేను పంచాయతీలు, ఉప్ప ఏరియా పదిహేను పంచాయతీలు ఉంది హుకుంపేట మండలంలో. అదేవిధంగా అనంతగిరి నాలుగు పంచాయతీలు ఉంది, సారీ ఆరు పంచాయతీలు ఉంది. వెంగడ, పైనంపాడు, పినకోట, పెదకోట, కివేర్ల, జీనబాడు. ఈ పంచాయతీ కలిపి ప్రత్యేకంగా ఉప్ప హెడ్ క్వార్టర్ చేసి ఒక మండలం చేస్తే ప్రజలకి ప్రజలకి అందరికీ ఈ పరిపాలన అందుబాటులో ఉంటుంది. ప్రజలకి దగ్గరగా ప్రభుత్వం ఒక సేవా కార్యక్రమాలుగా, సంక్షేమ కార్యక్రమాలు కానీ అందుబాటులో రావడానికి చాలా ఈజీగా ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి మేమందరూ కూడా ఉప్ప మండలం కావాలని చెప్పేసి మేము ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే హుకుంపేట మండలం చాలా పెద్ద మండలము, థర్టీ ముప్పై మూడు పంచాయతీలు ఉంది. అది ఈ యొక్క హెడ్ క్వార్టర్ చాలా చివరిగా ఉండడము, ఉప్ప ఉప పరిసర ప్రాంతాల్లో పదిహేను పంచాయతీలు కొన్ని కొన్ని కార్యక్రమ ప్రభుత్వ కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేయడానికి అందుబాటులో లేకపోవడము, అధికారులు నిరంతరము ఆ యొక్క పంచాయతీల్ని బాగోగులు చూసుకోవడానికి అందుబాటు అయిపోవడం వల్ల అది వెనుకబడే ప్రాంతంగా ఉంది. కాబట్టి అనంతగిరి నుంచి ఆరు పంచాయతీలు, అదేవిధంగా హుకుంపేట నుంచి పదిహేను పంచాయతీ కలిపి మొత్తం టోటల్ ట్వంటీ వన్ పంచాయతీలు కలిపి ఉప్ప హెడ్ క్వార్టర్గా మండల హెడ్ క్వార్టర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే ఇదే విషయాన్ని గత ప్రభుత్వం, గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి మీద తీసుకెళ్ళడం జరిగింది. ఇదే మండల విభజన సమయంలో తప్పకుండా ఉప్ప పంచాయతీ ఉప్ప ఏరియానే ఒక మండలంగా ఏర్పాటు చేద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట కూడా ఇచ్చున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పాంగి సింహాచలం, ఉప్ప మండల సాధన కమిటీ సభ్యులు. మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు మండలాలు ఏర్పాటు చేయడానికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టు మాకు తెలిసినది, అన్ని సేనలకు వస్తున్నది, అలాగే పేపర్ న్యూస్ కూడా చూస్తున్నాం. అందుకని మేము కూడా హుకుంపేట మండలానికి సంబంధించి పదిహేను పంచాయతీలు, అలాగే అనంతగిరి మండలానికి సంబంధించి ఆరు పంచాయతీలు సంబంధించి సంబంధించి ఇరవై ఒక పంచాయతీలు సంబంధించి ఇక్కడ ప్రజలందరూ ఈరోజు ఐటీడీఏ స్పందనకి వచ్చి కలెక్టర్ గారికి మా నివేదిక సమర్పించుకున్నాం. అలాగే మా ముఖ్యంగా ఏంటంటే మా ఉప్ప ఉప్ప ఉప్పాకి ఇరవై ఒక పంచాయతీలు పరిధిలో హుకుంపేట మండలంకి రావాలంటే ముప్పై కిలోమీటర్లు, అలాగే అనంతగిరి మండలంకి సంబంధించి ఐ ఆరు పంచాయతీలు, అనంతగిరి మండలంకి వెళ్ళాలంటే వంద కిలోమీటర్లు దాటి ఉన్నటువంటి పంచాయతీలు అన్నీ కూడా, అలాగే ఉప్పకి ఆనుకొని ఉన్న ప్రతి ఇరవై ఒక్క పంచాయతీ కూడా పది నుండి పదిహేను కిలోమీటర్ల దగ్గరలో ఆనుకున్నది. అలాగే దయచేసి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వాలకు కూడా ఈ విషయం తెలియపరిచినాం. ఇప్పటికి పది సంవత్సరాల క్రితం నుంచి మా మా యొక్క నిరుద్యోగులైతేనేమి, ఈ ప్రజాప్రతినిధులైతేనేమి ఈ మండలం కోసం తెలియపరుచుతున్నాము. ఇప్పుడు ప్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెడుతుంది కనుక దయచేసి మా మారుమూల ప్రాంతము ఈ ఇరవై ఒక్క పంచాయతీలు వెనుకబడితనం కేవలం ఇప్పుడు ఏంటంటే మండలంలో శివారి పంచాయతీలు కాబట్టి ఏ అభివృద్ధి కార్యక్రమాలు కూడా లేవు. అలాగే డెవలప్మెంటు రోడ్లు అయితేనేమి, వైద్యపరంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనే కూడా వెనుకబడుతుంది కనుక దయచేసి మా ఉప్పకి ఈ ఇరవై ఒక్క పంచాయతీలు ప్రజల్ని ప్రజలు వారు ప్రజల్ని అడిగి తెలుసుకొని మా ఉప్ప మండలానికి మం ఉప్పకి మండలం ఏర్పరచాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు శోభ ధర్మయ్య గారు, రాప ఎక్స్ఎంటీసీ, ఇప్పుడు ఉప్ప మండల సాధారణ కమిటీ సభ్యుడని నేను ఈరోజు ఐటీడీఏకు రావడం ప్రధాన కారణం, మా హుకుంపేట మండలంలో ముప్పై మూడు పంచాయతీలు ఉంది కాబట్టి ఆ ము ముప్పై మూడు పంచాయతీలు మా ఉప్ప పిఎస్ పరిధిలో పదిహేను పంచాయతీలు ఉంది. అలాగే అనంతగిరి మండలంలో ఆరు పంచాయతీలు అనుకొని ఉప్ప మండల కేంద్రంగా అనుకూలంగా ఉంది కాబట్టి ఈరోజు ఉప్ప మండలం ఏర్పాట్లు చేసినట్లయితే ఈరోజు అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ డిమాండ్స్ని పది సంవత్సరాల నుండి మేము గత ప్రభుత్వాల్లో కూడా ఎన్నో వినతి పత్రాలు మరి పిఓ కానీ కలెక్టర్ కానీ ఉమ్మడి జిల్లాలో కలెక్టర్లు కూడా మేము సమర్పించాము. ఇప్పటికీ మా సమస్య అనేటువంటిది పరిష్కారం కాలేదు. ఈ కోరికలు ఎందుకు కోరుతున్నామంటే ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఈరోజు మారుమూల ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కూడా రోడ్డు సదుపాయం లేదు. అలాగే కరెంటు లే కరెంటు లేనటువంటి గ్రామాలు ఎన్నో ఉన్నది, చీకట్లో ఇక్కడ ముగ్గుతున్నాం. అలాగే రోడ్లు లేకపోవడం వల్ల మంచినీరు సమస్య కూడా ప్రజలకు అందలేనటువంటి పరిస్థితులు జరుగుతుంది. అలాగే రోడ్లు లేకపోవడం కూడా విద్యా వైద్యానికి మేము దూరం అవుతున్నాం. ఈ ఈ విధంగా మేము చాలా సతమతం అవుతున్నాం. కాబట్టి మరి వైద్యానికి రావాలంటే నిజంగా ఈరోజు ఇక్కడ హెడ్ క్వార్టర్ రావాలంటే ముప్పై నలభై కిలోమీటర్లు మేము రావాలి. అలాగే గర్భిణీ స్త్రీలు అయితే మధ్యలోనే చనిపోయేటువంటి పరిస్థితులు జరుగుతుంది. రోడ్లు సరిగ్గా లేకపోవడం వల్ల, అంబులెన్సులు త్వరగా రాకపోవడం వల్ల కూడా ఇలాంటి ఎన్నో సంఘటనలు మేము ఎదురు ఎదుర్కొంటున్నాం. ఈ సంఘటనలన్నింటి కూడా అరికట్టాలంటే ఉప్పం హెడ్ క్వార్టర్ల మండలం ఏర్పాట్లు చేస్తే అక్కడ అధికారులు అందుబాటులో ఉంటారు. రేపు జడ్పీ నిధులు కానీ, ఎంపీటీసీ నిధులు కానీ, ఎంపీ నిధులు కానీ, జిల్లా పరిషత్ నిధులు కానీ వస్తే ఆ అందనటువంటి గ్రామాలకి మేము అభివృద్ధి చేసుకోవడానికి మాకు దోహదపడుతుందన్న ఉద్దేశంతోనే ఈరోజు మేము కోరుతా ఉన్నాము. ఈ సమస్యకి పరిష్కారం అవుతే మాకు మండలం అక్కర్లేదండి. కానీ స్వాతంత్రం డెబ్బై సంవత్సరాలు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ అందనటువంటి గ్రామాలు చాలా ఉన్నది కాబట్టి ఈ దీనికి మాకు హెడ్ క్వార్టర్లో మాకు అందుబాటులో ఉండగలిగితే మాకు అన్ని విధాలు కూడా మా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని మేము మేమైతే తెలియపరుస్తున్నాం. అలాగే అనంతగిరి మండలం అయితే ఉప్ప మీద ఆనుకొని దుర్గం పంచాయతీ ఆనుకొని మరి పెద్ద మరి పాటిపల్లి కానీ చీడివలస కానీ ఇవన్నీ గ్రామాలు అనంతగిరి మండలం నుండి తాలూకు ఉంది కాబట్టి అటు కివెర్ల పంచాయతీ, అటు జీనబాడు, మరి పెదకోట, ఈ పినకోట, ఇటు పైనంపాడు, ఎంగడ ఈ పంచాయతీలు కలుపుకొని మాకు ఇరవై ఒక పంచాయతీ అక్కడగానే మనకు మండలం ఇవ్వగలిగితే అందరికీ కమ్యూనికేషన్స్గా ఉప్పా మండలంలో మరి ఉప్పకి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ దగ్గరలో పదిహేను ఇరవై కిలోమీటర్లు దూరం దగ్గరలోనే ఉప్ప అన్ని విధాలుగా బాగుంది కాబట్టి ఈ డిమాండ్స్ని న్యాయమైన కోరికలు కోరుతున్నాము. ప్రభుత్వము కేబినెట్లో ఆమోదించింది, మన జిల్లాలో విభజన జరిగింది కాబట్టి దీని ద్వారా మండలాల్లో కూడా చాలా ఏ జిల్లాకు వెళ్ళాలో చాలా ఇబ్బంది జరుగుతుంది. ఆ మండలాల్లో కూడా ప్రతిపాదన ఇవ్వమని పేపర్లో కానీ టీవీల్లో కానీ చూసాము. ఆపారంగానే ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ఈ స్పందన కార్యక్రమానికి మా వినతి పత్రం అందించాము. మా బాధలు మా గోల్ని విని ఈ ఇప్పుడైనా మాకు ఈ మండలం ఏర్పాట్లు చేయగలిగితే మా ప్రజలందరికీ కూడా మంచి సౌకర్యాలు అందించుకోవడానికి, అభివృద్ధి మేము చేసుకోవడానికి, విద్య, వైద్యం, ఆరోగ్యం మేము కాపాడుకోవడం అన్ని విధాలు కూడా తోడ్పడి అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ కోరికలన్నీ కూడా ప్రభుత్వం స్పందించి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు అందించి ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్ మినిస్టరు స్పందించి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఏ ఆదేశాలు ఇచ్చారో అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ కూడా మా బాధల్ని స్పందించి ఉప్పా మండలం ఏర్పాటు చేయాలని ఈ ఏక ముక్త కంఠంతో మా ఇరవై ఒక్క పంచాయతీ ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కలుపుకొని ఈరోజు ఈ యొక్క స్పందన కార్యక్రమం రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి మరి మమ్మల్ని ఉప్ప మండలం ఏర్పాటు చేస్తారని మేము కోరుకుంటూ ఉప్ప మండలం ఏర్పాటు చేయాలి, ఉప్ప నూతన మండలం ఏర్పాటు చేయాలి, ఉప్ప నూతన మండలం ఏర్పాటు చేయాలి, ప్రభుత్వం స్పందించి వెంటనే ఉప్ప మండలం ఏర్పాటు చేయాలి, ఉప్ప నూతన మండలం ఏర్పాటు చేయాలి.
నమస్కారం, నా పేరు చప్పల మహేశ్వరరావు, ఉప్ప సాధన కమిటీ సభ్యులు. ఈరోజు మా యొక్క మారుమూల ప్రాంతమైనటువంటి ఉప్ప గ్రామానికి ఆనుకొని ఇరవై మూడు ఇరవై ఒక పంచాయతీలు ఉన్నాయి. అలాగే అనంతగిరి మండలం ఆనుకొని ఆరు పంచాయతీలు ఉన్నాయి. మొత్తం కలిసి ఇరవై ఒక పంచాయతీలు ఉన్నాయి. ఈరోజు మా సాధన కమిటీ సభ్యుల ద్వారా ఈరోజు కలెక్టర్కి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము. ప్రభుత్వము మా యొక్క బోర్డును ఉద్దేశించి ఈరోజు మా ప్రాంతానికి ఉప ఉప కేంద్రంగా మండలం ఏర్పాటు చేస్తే అన్ని మాకు సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. హెడ్ క్వార్టర్లు రావాలంటే అనేకమైనటువంటి సమస్యలు ఈరోజు ఎదుర్కొంటున్నాము. కాబట్టి ఉపాధి పరిధిలోని ఈరోజు మండల కేంద్రం ఏర్పాటు చేసినట్లయితే మేము ఆ ప్రాంతానికి మా యొక్క సమస్యలు పరిష్కరించుకోవడానికి, అదే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా రావడానికి అందుబాటులో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ ఉప్ప గ్రామము. ఆ గ్రామానికి మేమందరం కూడా ఈరోజు ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఈరోజు మెమోరాండం ఇవ్వడానికి ఈరోజు కలెక్టర్ వద్దకు వచ్చాము. మా యొక్క సమస్యలను మరి పరిష్కరించేందుకు మరి ప్రభుత్వం వారు వెంటనే వాళ్ళ యొక్క మేము టీవీలో చూస్తున్నాము, వార్తల్లో చూస్తున్నాము, పేపర్లో చూస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మండలాలు పంచాయతీలు ఏర్పాట్లు చేస్తున్నారనేసి వింటున్నాం. కాబట్టి దయవుంచి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము ప్రభుత్వం వారికి, అయ్యా మాకు ఉప ప్రాంతానికి మండలం ఏర్పాటు చేసినట్లయితే ఇరవై ఒక గ్రామంలో ఉన్నటువంటి సుమారుగా యాభై వేల మంది ప్రజలకు మాకు అందుబాటులో ఉండి మీరు గొప్ప మరి సహకారం ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి మరి ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారికి ఒకటి అడుగుతున్నాం, సీఎం గారు మాకు మాత్రం ప్రాంతానికి ఉప కేంద్రంగా మాకు మండలం ఏర్పాటు చేయాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము. మా ప్రాంతానికి ఉప మండలం ఇచ్చినట్లయితే మా ప్రాంత వాసులు మరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్. అందుకాబట్టి ఈ యొక్క సమయంలో మేము ఇచ్చినటువంటి ఈ యొక్క మెమోరాండాన్ని మీరు స్వీకరించి ఉప కేంద్రంగా ఏర్పాటు చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం sir. Thank you sir.
Narayanaraju, Hukumpeta మండలం ముప్పై మూడు పంచాయతీలు చెందిన పదిహేను పంచాయతీలు ఉప మండలం కావాలని, అలాగే అనంతగిరి మండలం ఆరు పంచాయతీలు మన మాకు కలిసి మండలం కావాలని కోరుతున్నాము. అలాగే మూడు వందల గ్రామాలు ఉప సెంటరు, అలాగే ఆ మూడు వందల గ్రామాలకి మాకు అందరికీ కొద్దిగా అందుబాటు చేస్తారని గవర్నమెంట్కి కోరుతున్నాము. అలాగే మాకు అన్ని అందుబాటు అయిన తర్వాత మూడు వందల గ్రామాల జనాలు కూడా మాకు మీకు సంతోషిస్తామని మేము కోరుతున్నాము. సెలవు తీసుకుంటాము.
నా పేరు అందరికీ నమస్కారం అండి. నా పేరు పూజ సుబ్బారావు అండి, మత్స్యపురం మరి సర్పంచ్ గారండి. మా యొక్క ఆవేదన ఏంటంటే మాకు ఒక మరి మండలం కావాలని మరి ఇది ఇప్పటి వరకు మా మండల సాధన కమిటీ వారు అందరూ మాట్లాడున్నారు. మాకు మూ ఇరవై ఒక్క పంచాయతీ ప్రజాప్రతినిధులు అయితేనేమి, ఆయా గ్రామాల్లో ఆయా గ్రామాల్లో ఉన్న ప్రజలైతేనేమి మాకైతే ఉప్పు ఉప్ప మండలం అయితే కావాలని అందరూ పట్టుబడి జరుగుతుంది. ఆ ఉప్ప మండలం ఏర్పాటైతే మాకు అనేకమైన ఉపాధి కలుగుతుంది. మాకు దగ్గరగా ఉండి మా యొక్క గ్రామాలు కూడా డెవలప్ అవుతాయి. మా యొక్క గ్రామాల్లో అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నది కాబట్టి మాకు ఆ మండలం ఏర్పాటు చేయాలని మాకు ప్ర ప్రజాప్రతినిధులు అయితే మేము అందరూ ముఖ్యమంత్రి కూడి మేము ఈ మండలం వచ్చే వరకు మేము పోరాడతామని మేము మనవి చేస్తున్నాం. అలాగే మరి ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం ఏర్పాటు మరి కొత్త మండలాలు ఏర్పాటు అవుతున్నాయని, అలా జిల్లాలు విస్తరణ అవుతున్నాయని మాకు తెలియగానే మేము మరి ఈరోజు జిల్లా కలెక్టర్ వారికి మనము వినతి పత్రం మేము అందించున్నాం. కాబట్టి ఈ యొక్క వినతి పత్రాన్ని మాకు మరి వారు స్వీకరించి మాకు తగు చర్యలు తీసుకుంటూ మాకు మంచి మరి మండలంను ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ మండలం అనేది మాకు ఆ ఇరవై ఒక్క పంచాయతీ ప్రజలకు చాలా దగ్గరగా ఉంది. అది ఒక మంచి సెంటర్ అయిన సెంటర్గా ఉంటుంది. ప్రతి దానిలో కూడా ఈ మాకు ఈ హుకుంపేట రావాలంటే, లేదా పాడేరు రావాలంటే, ఒక గర్భిణీ స్త్రీ రావాలంటే మార్గ మధ్యలోనే ప్రాణం విడుస్తుందండి. అది చాలా బాధాకరం, చాలా విచారకరమైన విషయం. కాబట్టి అటువంటి జరగకుండా ఉండ- ఉండాలంటే కంపల్సరీగా మాకు ఉప్ప మండలం అనేది ఏర్పాటు చేయాలని మరి జిల్లా కలెక్టర్ వారికి, అలాగే గవర్న గవర్నమెంట్ వారికి, ప్రతి ఒక్కరికి కూడా మనం నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ యొక్క మండలం ఏర్పాటు అయితే మా యొక్క ప్రజల్ని మేము చక్కగా మాకు సేవలు అందిస్తామని మేము కూడా ప్రజ ప్రజల తరపున మేము కోరుతున్నాం. మరి ప్రజాప్రతినిధులుగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే వారికి మేము మేము వారికి మేము సేవ చేయాలని, లేదా మేము ఒక వారికి ఏదో మేలు చేయాలని మేము కూడా ముందుకు వస్తున్నాం. కాబట్టి మా సేవలు కూడా వాళ్ళు చే వారికి చేయాలని, మా యొక్క ప్రాంతాన్ని మేము డెవలప్ చేయాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మాకు తప్పనిసరిగా మాకు ఉప మండలంగా ఏర్పాటు చేస్తారని మరి గవర్నమెంట్ వారికి కోరి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే నమస్కారాలు.
మండలంగా ఏర్పాటు చేయాలి. ఉప్ప నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. ఉప్ప నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. ఉప్ప నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం స్పందించి వెంటనే ఉప్ప నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం స్పందించి ఉప్ప నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. ఉప్ప నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. అధికారులు స్పందించి ఉప్ప నూతన.